ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 16వ తేదీ మంగళవారం తులారాశి వారు ఒకరి నుంచి కానుకను అందుకుంటారు. దాంతో జరిగేది ఇదే. మరి ఇంతకీ సెప్టెంబర్ 16వ తేదీ మంగళవారం తులారాశిలో జన్మించిన జాతకులు
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది. నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601.
ఎవరి నుంచి కానుకను అందుకుంటారు, ఆ తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుత సమయంలో గ్రహాల యొక్క స్థితుల్లో అనుకూలమైన మార్పుల వలన తులారాశి వారి జీవితంలో ఊహించని మార్పులను చూడబోతున్నారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగ రంగాలలో మంచి ఫలితాలు పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో చాలామంది వ్యక్తులు కూడా తులారాశి వ్యక్తులు ఎంతో కష్టపడాలి, పైకి రావాలి, ఉన్నత స్థానంలో ఉండాలి, ఎక్కువగా కష్టించి పనిచేయాలి, ప్రయత్నాలు మరింత పెంచుకోవాలని ఇలా ఎవరైతే ఆలోచనలు చేస్తున్నారో అటువంటి వ్యక్తుల జీవితాలు మాత్రమే బాగుండబోతున్నాయి. అటువంటి వారికి మాత్రమే మంచి ఫలితాలు వస్తాయి. మిగిలిన తులారాశి వారు అందరికీ కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఉన్నత స్థానంలో ఉంటూ ఆర్థికంగా పైకి ఎదగాలి, అదేవిధంగా ప్రజెంట్ ఉన్నటువంటి స్థాయి నుంచి దీనికి రెండింతల పై స్థానంలో ఉండాలని ఎవరైతే తులారాశి వారు అనుకుంటూ ఉన్నారో అటువంటి వారి జీవితంలో మాత్రమే మార్పులు రాబోతున్నాయి, గ్రహించుకోవాలండి. ఇక ఈ సమయంలో మీరు సంఘంలో మంచి గుర్తింపును పొందుతారు. మారుతున్న గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వలన కెరీర్ పరంగా ఈ సమయం ఎంతో మానసిక ప్రశాంతతను పొందుతారు. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ సహోద్యోగులతో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో ఉన్నటువంటి ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులు కూడా కావచ్చు. అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ గుర్తింపు రాక ఏర్పడినటువంటి ఆందోళన కూడా కావచ్చు. ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదండి, మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్, అదేవిధంగా ఇంక్రిమెంట్స్ ఈ సమయంలో వస్తాయని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదండి. అవునండి, మీ కష్టమే ఈ సమయంలో మిమ్మల్ని పైకి తీసుకొస్తుంది. మీరు పడుతున్న కష్టం ఈ సమయంలో మిమ్మల్ని మీ యొక్క పై అధికారులు గుర్తించే సమయం వచ్చిందండి. అవునండి తులారాశి వారు, ఈ సమయంలో మీ యొక్క జీవితం మారబోతుంది. మీరు అనుకున్న దానికంటే కూడా చాలా చక్కగా ఉండబోతుంది. మీరు ఏదైతే ఊహించి ఉన్నారో అంతకు రెండింతలు ఈ సమయంలో మీరు లాభాన్ని చూస్తారు తులారాశి వారు. అవునండి, ఈ సమయంలో మీ కష్టం తగ్గ ప్రతిఫలం దక్కబోతుంది. తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వ్యక్తులు సెప్టెంబర్ 16వ తేదీ మంగళవారం తులారాశి వారు ఒకరి నుంచి కానుకలు అందుకుంటారు అనుకున్నాం కదా. అవునండి, మరి ఇంతకీ తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరి నుంచి కానుకను అందుకుంటారు, ఎందుకు కానుకను అందుకుంటారు, అది కూడా ఉద్యోగం గురించి చెప్తున్నప్పుడు ఎందుకు ఈ విషయం చెప్పడం జరుగుతుందో కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నాం కదండి, మీ కష్టం తగిన విధంగా ప్రతిఫలం దక్కబోతుంది, మీరు ఎదురు చూస్తున్న విధంగా మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయని. అవునండి తులారాశి వారు, ఇదే సమయంలో మీరు ఒక కానుకను కూడా అందుకోబోతున్నారు. అవునండి, సెప్టెంబర్ 16వ తేదీ మంగళవారం తులరాశిలో జన్మించిన ఈ యొక్క ఉద్యోగస్తులు ఒకరి నుంచి కానుకను అందుకుంటారు. మీ యొక్క పర్ఫార్మెన్స్ బాగుండటం వల్ల, మీరు మీ యొక్క ఆఫీస్ యొక్క గ్రోత్కు తోడ్పడడం వల్ల మీ యొక్క పై అధికారులు మీకు ఈ సమయంలో బోనస్, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు ఈ విధంగా రావటంతో పాటుగా వారు మీకు ఈ సమయంలో కానుకను అందజేయబోతున్నారు. మీ వర్క్కు మెచ్చినట్టు మీ యొక్క పై అధికారులు ఈ సమయంలో మీకు తోడ్పాటును అందించబోతున్నారు. అవునండి, ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ఈ సమయంలో ఒక చక్కటి బహుమతిని, అది కూడా ఆర్థికంగా ఇవ్వబోతున్నారు. అవునండి తులారాశి వారు, మీకు ఈ సమయంలో డబ్బు రూపేణా అంటే నగదు రూపేణా మీ యొక్క పై అధికారులు ఈ సమయంలో మీకు కానుకలు అందజేయబోతున్నారు. ఆర్థికంగా మీకు ఒక కానుకను, మీకు తోడ్పాటును అందించబోతున్నారు. దాంతో మీ జీవితంలో ఏదైతే మీరు మీకున్నటువంటి కలలు ఉంటాయో వాటిని నెరవేర్చుకోవడానికి ఆ యొక్క డబ్బును మీరు ఖర్చు పెడతారండి. ఇదే జరుగుతుంది మీ జీవితంలో. ఇక అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం లభించడంతో మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. మీ యొక్క కొలీగ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఈ సమయంలో మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తారండి. ఇక అందరూ కూడా మిమ్మల్ని చాలా గుర్తిస్తారు. మీరు ఎలాంటి టాస్క్లైనా సరే ఈజీగా చేయగలరు అనే పేరును సంపాదించుకుంటారు. ఇందువల్ల ఏంటి అంటేనండి, మీరు పనిచేస్తున్న చోట మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. ఉన్న ఉద్యోగంలో కూడా మీరు చాలా అంటే ఎక్కడైతే మీరు ఉద్యోగం చేస్తున్నారో ఆ యొక్క ఉన్న ఉద్యోగంలో మీరు ఈ సమయంలో ఆనందంగా గడుపుతారు. ప్రతి ఒక్కరితో కూడా మన్ననలు పొందుకుంటారు తులారాశి వారు. ఇకపోతే వ్యాపారపరంగా తులారాశి వారికి కొత్త ఇన్వెస్ట్మెంట్కు ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్తున్నారు పండితులు. ఇకపోతే ఈ సమయంలో తులారాశి వారు మీరు పెట్టే పెట్టుబడి మీకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. అయితే అనుభవజ్ఞుల యొక్క సలహా తీసుకుని పెట్టుబడి పెట్టడం చాలా అవసరమండి. అంతేకాకుండా మీ కుటుంబంలోని పెద్దలను గౌరవించి వారి యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా నడుచుకోవటం ద్వారా మీరు వ్యాపారంలో అభివృద్ధిని సైతం సాధిస్తారు. ఈ సమయంలో కుటుంబంలో ఏర్పడిన మనస్పర్ధలన్నీ తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. ఇక మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు మద్దతునిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా వారి యొక్క సహాయ సహకారాలు, ఆ యొక్క సహాయ సహకారాలు మీరు ఈ సమయంలో పొందుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మీ గెలుపు ఓటమిలో మీకు అండదండగా నిలుస్తారు. మీ ప్రతి విషయంలోనూ కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల భాగస్వామ్యం అనేది ఈ సమయంలో ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అవునండి, తద్వారా మీకు మానసిక ఆనందంతో పాటు మీ గెలుపునకు ఒక ప్రోత్సాహకంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల సహకారం వల్ల మీరు ఏదైనా సాధించగలరు అనే నమ్మకం మీలో కలుగుతుంది. దాంతో మరింత వేగాన్ని అంటే మరింత వేగంగా పుంజుకుని విజయం దిశగా అడుగులు వేస్తారు తులారాశి వారు. ఇకపోతే తులరాశిలో జన్మించిన వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క వ్యాపారస్తులకి ఈ సమయంలో కలిసి రాబోతుంది. ఇక ఎవరైతే మీరు విదేశాలకు ఉద్యోగం కోసం లేదా విదేశాల్లో ఉన్నత చదువుల కోసం వెళ్ళాలని అనుకుంటున్నారో వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారాన్ని విదేశాల్లో అభివృద్ధి చేయాలనుకునే వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు అనేవి లాభిస్తాయి. ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేవారు ఈ సమయంలో విశేషమైన లాభాలను పొందుకుంటారు. ఇకపోతే వీరికి ఈ సమయంలో విదేశాల్లో చేసే ఏ పనైనా సరే అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో గొప్ప గొప్ప యూనివర్సిటీలో చదువుకోవాలనుకుంటున్నారో వారికి ఈ సమయంలో మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది. కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంది. ప్రస్తుత సమయంలో మీరు ఒక చక్కని ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయినట్లయితే తప్పక మీ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటారు. మీరు మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవటం వల్ల ఉన్నత స్థానానికి ఎదుగుతారు. మీరు అనుకున్న గోల్ను రీచ్ అవుతారండి. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాల అనారోగ్య సమస్యల వల్ల బాధపడతారండి. అయితే ఈ కాలంలో ఆ యొక్క అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంటాయి. వీటిని మీరు అదుపులో ఉంచుకోవటం కోసం మీరు సరైన ఆహారం తీసుకోవడం, సమయాన్ని నిద్రపోవడం, యోగా, వ్యాయామం, ధ్యానం వంటివి చేయడం అలవర్చుకోండి. ఇక అదేవిధంగా ఈ యొక్క సమయంలో తులరాశిలో జన్మించిన జాతకులు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఆహ్లాదకరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీ యొక్క వైవాహిక జీవితం గుర్తించే ఈ యొక్క వైవాహిక జీవితం గురించి చూసినట్లయితే గతంలో మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి మీరు మీ యొక్క జీవిత భాగస్వామి సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించడం ద్వారా మీ మధ్య రిలేషన్ మరింత స్ట్రాంగ్గా తయారవుతుంది. సో చూశారు కదా తులారాశి వారు సెప్టెంబర్ 16వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ని మళ్ళీ కలుస్తాం. Thanks for watching.